ఈరోజు న్యూ ఫ్రేజెస్ నేర్చుకుందామా?
Hi everyone, I am back with new concept, that is a simple, a small story. ఇప్పుడు మనం ఆ స్టోరీని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయాలి. Okay, if you translate that story, we can get some knowledge and we can learn some phrases and new vocabulary also through the translating story. Now we will see what is that story, how we translate in English through the Telugu. Let us see, translate in English. Now we will see that stories, story, not story. Now we will see that story. See, నా స్నేహితుడు ఒక పట్టుదల గల వ్యక్తి, అలాగే అతను కష్టపడేవాడు. పట్టుదల గల వ్యక్తి, here views. See, అతను సంపన్న కుటుంబంలో జన్మించాడు. సంపన్న, how we say in English? Now we see, కుటుంబంలో జన్మ, కానీ అనివార్య కారణాల వల్ల. కానీ అనివార్య కారణాల వల్ల అంటే ఆ ఫ్రేజ్ ని మనం ఇంగ్లీష్లో ఎట్లా యూజ్ చేస్తాము? నెక్స్ట్, ఇంటిని విడిచి వచ్చాడు. ఇప్పుడు చిన్న పని చేస్తున్నాడు. మంచి ఉద్యోగం పొందేందుకు అతను విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. విశ్వ ప్రయత్నాన్ని ఏమంటాం ఇంగ్లీష్లో? ఏదో ఒక రోజు. ఏదో ఒక రోజు మీన్స్ ఏమంటాం ఇన్ ఇంగ్లీష్? మంచి ఉద్యోగం, అలాగే మంచి స్థా మంచి స్థితిలో అంటే మంచి స్థాయిలో ఉంటాడు అని అర్థం. చూసారు కదా, ఇప్పుడు ఈ స్టోరీలో కొన్ని ఫ్రేజెస్ ఉన్నాయి, న్యూ వొకాబ్ ఉంది. చూద్దాం ఇప్పుడు అదేంటో. We will translate in English. See, నా స్నేహితుడు అంటే I have a friend. See, I have a friend, నాకు ఒక స్నేహితుడు ఉన్నాడు అని అర్థం అక్కడ. నెక్స్ట్, ఓ పట్టుదల గల వ్యక్తి, అలాగే అతను కష్టపడేవాడు. పట్టుదల గల వ్యక్తిని ఏమంటాం? హీఈస్ పర్సీవియరెంట్ అంటాం. He is he is perseverant and diligent too, కష్టపడేవాడు. See, I have a friend, he is perseverant and diligent too అంటే అతను పట్టుదల గల వ్యక్తి, అలానే కష్టపడేవాడు. See, this is the perseverant, this is the diligent. Okay, these are the new vocabulary. Now you see, అతడు సంపన్న సంపన్న కుటుంబంలో పుట్టాడు. సంపన్న కుటుంబం అంటే రిచ్ కుటుంబం అన్నమాట. Okay, how will you write in English? Now we will see. He was born he was born with a silver spoon.
See, he was born with a silver spoon. అంటే silver spoon means that is the one of the idiom. So సంపన్నమైన కుటుంబంలో, రిచ్ కుటుంబంలో పుట్టాడు అనేటప్పుడు he was born with a silver spoon. ఓకేనా? నెక్స్ట్ వన్, కానీ అనివార్య కారణాల వల్ల ఇంటిని విడిచి వచ్చాడు. ఫస్ట్ ఏం రాయాలి మనం? ఇంటిని విడిచి వచ్చాడు అని రాయాలి. Now see, he came out, he came out from his home. అతను ఇంటిని విడిచి వచ్చాడు. From his home, from his home, ఇంటిని విడిచి వచ్చాడు. ఓకే, నెక్స్ట్ ఎందుకు వచ్చాడు? అనివార్య కారణాల వల్ల వచ్చాడు. అప్పుడు then how will you use due to, due to unavoidable reasons, due to unavoidable reasons, due to unavoidable reasons, he came out due to unavoidable reasons. అనివార్య కారణాల వల్ల తను ఇంటి నుంచి బయటకు వచ్చాడు. నెక్స్ట్ వన్, ఇప్పుడు తను చిన్న పని చేస్తున్నాడు. ఇప్పుడు అంటే now, now he is doing, he is doing a small job. Now he is doing a small job. అతను ఇప్పుడు చిన్న పని చేస్తున్నాడు. నెక్స్ట్ వన్, మంచి ఉద్యోగం పొందేందుకు అతను విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. మంచి ఉద్యోగం పొందేందుకు విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. విశ్వ ప్రయత్నం అనేది one of the idiom. Now we will see that. He is, he is moving earth and heaven. He is moving earth and heaven to get a good job. Okay, to get a good job. Next one, ఏదో ఒక రోజు అతను మంచి స్థాయిలో ఉంటాడు, అలానే మంచి ఉద్యోగం సంపాదిస్తాడు. ఏదో ఒక రోజు అన్న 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 ఫ్రేజ్ని ఎట్లా యూజ్ చేస్తాం మనం? Sooner or later, sooner or later, sooner or later he will get a good job.
He will get a he will get a good job and he will be in a good position. He will be in a good position. Now we will see. చూసారు కదా ఈ స్టోరీని. ఇప్పుడు మనం ఈ ఫ్రేజెస్ తోటి ఇంకొన్ని ఎగ్జాంపుల్స్ మనం మేక్ చేద్దాం. అప్పుడు you will come to know. Okay, first one perseverant means పట్టుదల గల వ్యక్తి, డిలిజెంట్ అంటే శ్రద్ధ గల వ్యక్తి అని అర్థం. Next one with a silver spoon. With a with a silver spoon అంటే ఏంటి? సంపన్నమైన కుటుంబంలో పుట్టారు, జన్మించాడు అన్న దానికి with a silver spoon. My friend was born with a silver spoon. నా ఫ్రెండ్ మంచి కుటుంబంలో, రిచ్ కుటుంబంలో పుట్టాడు అని అర్థం. ఓకే, నెక్స్ట్ వన్ విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు అంటానికి చాలా సందర్భాల్లో మనం వాడుతూ ఉంటాం, కానీ మన ఇంగ్లీష్లో తెలియదు. అది ఎలా యూజ్ చేస్తామనంటే he is moving earth and heaven to get a good job అని చెప్పాం మనకు స్టోరీలో కదా. అలానే ఇంకొక దానికి చూద్దాం. ఇప్పుడు ఎగ్జాంపుల్, తను ట్రాన్స్ఫర్ చేయించుకోవడానికి, ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అవ్వడానికి విశ్వ ప్రయత్నం చేశాడు అంట. చేశాడు, that is the complete action. Now he moved అనాలి. ఇందాక మనం he is moving అన్నాము, ఇప్పుడు he moved. He moved earth and heaven to get transfer from here to his home town. Now you see, ఆమెతో మాట్లాడడానికి నేను విశ్వ ప్రయత్నం చేశాను, కానీ ఆమె నాతో మాట్లాడలేదు అంట. అప్పుడు ఏం చేస్తాం? See, I moved earth and heaven to speak with her, but she didn't talk to me because she sulked. ఆమె అలిగింది అని అర్థం. ఇలా కదా. Next one sooner or later. Sooner or later అంటే ఏదో ఒక రోజు అని అర్థం. ఏదో ఒక రోజు అంటే నువ్వేం బాధపడకు, ఏదో ఒక రోజు మంచి జాబ్ వచ్చిద్దిలే అంట. Sooner or later you can get a good job, don't worry about that అంటాం. అలాగే ఒక రోజు నువ్వు కూడా మంచి పొజిషన్లో ఉంటావులే, don't worry about that అంట. Sooner or later you will be in the good position, don't worry about that అంట. మోటివేట్ చేసే సమయంలో ఏదో ఒక రోజు అని, ఏదో ఒక రోజు నేను కూడా సాధిస్తాను, don't mock me అంటాం. Sooner or later I will I will achieve something, లేదంటే I can achieve something, నేను కూడా సాధించగలను, don't mock me, నన్ను ఏమి ఎక్కిరించిన అవసరం లేదు అంటాం. ఇలాగా కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ మనం చాలా ఎగ్జాంపుల్స్ మనం మేక్ చేయొచ్చు. చూసారు కదా new phrases, new vocab. Okay, if you like this video please like like it and share it. Please do subscribe. Thank you so much. Have a nice day. Keep watching. సరికొత్త వీడియోతో I will come back.